హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. అంటే నిన్న చేయలేదు, నిన్న కొంచెం హెల్త్ బాగోక చేయలేదు, ఈరోజు చేస్తున్నాను. మీ ఫీలింగ్స్ అండ్ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్ నేమ్స్ ఉంటే నేమ్స్ తలుచుకోండి, నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? మీరు లైక్ చేస్తే అంటే మీ ఎనర్జీ కూడా నాకు వస్తుంది. అందుకని ప్రతి వీడియోలో లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అంటున్నాను. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ వస్తాయి. మీ పర్సన్ వైజ్గా నేను తెలియదు కాబట్టి మీరు లైక్ చేస్తే మీ ఎనర్జీస్ వస్తాయి. దాని ద్వారా నేను మీ పర్సన్ రీడింగ్ అనేది చేయగలుగుతాను అనమాట, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అండ్ వీడియో చూసే వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ దుర్గా భవానీ మాత. ఆది పరాశక్తి చూపించమ్మ దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అండ్ వాళ్ళ ఫీలింగ్స్, వీడియో చూస్తున్న వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మ దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. చూపించమ్మా, క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా ఆదిపరాశక్తి. ఓకే, ఇక్కడ మీ ఫీలింగ్స్, ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్, ఓకేనా? ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అవుతాయో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజినేట్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే మీ ఫీలింగ్స్ ఏంటంటే మీరేంటంటే ఈ పర్సన్ ద్వారా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కోరుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో కూడా భర్త, పిల్లలు, అంటే ఇది సపరేట్ సపరేట్ మ్యారేజ్గా కనిపిస్తుంది. మీకు ఫ్యామిలీ ఉంది అన్న విషయం మీకు ఇప్పుడు గుర్తొస్తుంది అనమాట. ఎట్ ప్రెసెంట్ వీళ్ళు నా లైఫ్లోకి వచ్చినా సరే వీళ్ళని నేను వదులుకోవటానికి ఇష్టం లేదు. వీళ్ళు వచ్చినా సరే ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల అంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపుగా ప్రపోజ్ చేయాలి, ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మీ వైపుగా చెప్పాలి అని ప్రయత్నం చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఏంటంటే చెప్పడానికి ట్రై చేస్తున్నారు. అంటే కొత్తగా ఉన్నవాళ్ళు అంటే ఇప్పుడే ప్రజెంట్ కొత్తగా లవ్ చేసుకునే వాళ్ళకి కూడా వర్తిస్తుందండి. అంటే ప్రపోజ్ చేసుకునే వాళ్ళకి మీ పార్ట్నర్స్ చెప్పాలి అని ప్రయత్నం చేస్తున్నారనమాట. అంటే మీ వైపుగా ఎంత ప్రేమ ఉంది, మీ మీద ఫీలింగ్స్ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, ఫీలింగ్స్ కానివ్వండి, మీ వైపుగా చెప్పాలని చూస్తున్నారు. అండ్ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళైనా సరే, ఒకే ఇంట్లో ఉండి హస్బెండ్ వైఫ్ అయినా సరే, అండ్ ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ అయినా సరే, వీళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఎమోషన్స్ మీ వైపుగా చెప్పాలి, చెప్పుకోవాలి, ఈ ఫీలింగ్స్ని చెప్పాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. మళ్ళీ ప్రపోజ్ చేయాలి అంటే గతంలో ఉన్నట్లు ఉండాలి అన్నట్లుగా ఆలోచన, ఫీలింగ్స్ వస్తున్నాయి వీళ్ళకి. ఓకేనా? మీకైతే నా వైపు కూడా ఫ్యామిలీ ఉంది కదా, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అన్న ఆలోచన మీలో అట్ ప్రెసెంట్ కలుగుతుంది. ఓకేనా? ఓకే. నాకు ఫ్యామిలీ ఉంది కదా, నేను ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి, పిల్లల గురించి ఆలోచించుకోవాలి. పిల్లలు లేని వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి. నేను ఈ పర్సన్ గురించే వెయిట్ చేస్తూ నా లైఫ్ని నేను స్పాయిల్ చేసుకోకూడదు. అంటే గతంలో కూడా ఈ పర్సన్ మోసం చేసి వెళ్ళిపోయారు, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, నేను ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా మీకు కూడా ఆలోచన అనేది వస్తుందన్నమాట. మీరు ఒక షెల్ లాంటిది ఒకటి ఏర్పరచుకొని ఎవరిని నా లైఫ్లోకి రానివ్వకూడదు, అంటే వీళ్ళు చేసిన మోసానికి ఇంకా ఎవరిని నమ్మకూడదు, ఎలాంటి పర్సన్ని నేను నమ్మకూడదు, ఇక ఏ వ్యక్తిని నా లైఫ్లోకి అంటే వ్యక్తిని అంటే మీ జెండర్ని బట్టి తీసుకోండి, బాయ్స్ అయ్యి ఉండొచ్చు, గర్ల్స్ అయ్యి ఉండొచ్చు, మీ జెండర్ని బట్టి తీసుకోండి, నా లైఫ్లోకి ఎవరిని రానివ్వకూడదు అన్నట్లుగా మీరు కూడా స్టెప్ తీసుకోకూడదు ఈ రిలేషన్షిప్ పట్ల. వాళ్ళు వచ్చినా సరే నో అంటే నో అని చెప్పేయాలని ఆలోచన అనేది చేస్తున్నారనమాట. ఈ రిలేషన్షిప్ పట్ల ఇంకా నేను భరించింది చాలు, ఇక నాకు ఓపిక లేదు, ఈ రిలేషన్షిప్ పట్ల నాకు ఎలాంటి ఆలోచన లేదు అన్నట్లుగా కూడా కొంతమంది ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? మీకైతే ఏజ్ గ్యాప్ కానివ్వండి, లేకపోతే మీకు కొద్దో గొప్ప వీళ్ళ మీద ప్రేమ ఉంది, లవ్ ఉంది, కానీ వీళ్ళు చేసిన మోసానికి మీరు పడిన గాయానికి ఇంతవరకు చాలు, నాకు నేను పడిన బాధ చాలు, ఇంతవరకు నేను పడిన నాకు పడ్డ గాయం చాలు, తగిన దెబ్బ చాలు, వీళ్ళు చేసిన మోసం చాలు, ఇంకా ఏ రిలేషన్షిప్ వద్దు అని అనుకుంటున్నారో దాంట్లో నుంచి కొంచెం వీళ్ళ మీద ప్రేమ అనేది వస్తుంది.
ప్రేమ అనేది వస్తుందన్నమాట. మీకు వీళ్ళంటే ఎక్కడో కొంచెం ప్రేమ అనేది ఉంది, ఎక్కడో కొద్దిగా చీమన్నా అయినా సరే చీమంత అయినా సరే వీళ్ళ మీద ప్రేమ అనేది ఉంది. వీళ్ళ మీద ఎంత అసహ్యం వేసినా సరే, ఎంత కోపం వచ్చినా సరే మీకు కొద్దో గొప్ప వీళ్ళ మీద ప్రేమ అనేది ఉంది. గతంలో ఏజ్ గ్యాప్ అని కానివ్వండి, రిలేషన్షిప్లో అండ్ మనీ అని మనీ వైజ్గా మీరు ఎక్కువ మనీ ఉండి వాళ్ళే తక్కువ మనీలో ఉండి, లేకపోతే వాళ్ళు ఎక్కువ మనీలో ఉండి మీరు ఎక్కువ మనీగా ఉంటే అలాంటి సిచ్యువేషన్ అయినా సరే, అండ్ కలర్ వైజ్గా అయినా సరే, ఏజ్ గ్యాప్ అయినా సరే, ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో నుంచి వాక్ అవే చేసి థర్డ్ పర్సన్ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారనమాట. రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారనమాట గతంలో. దాని గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు ఎట్ ప్రెసెంట్. ఆలోచిస్తూ నాకు ఇలాంటి ఏ రిలేషన్షిప్ నాకు వద్దు, ఈ పర్సన్ ఇంకా ఇంతే, ఈ పర్సన్ మారరు, ఈ పర్సన్ మారి వచ్చినా సరే నాకు అక్కర్లేదు, ఇక చాలు, నేను పడిన బాధ చాలు, వీళ్ళ కోసం వెయిట్ చేసింది చాలు, నేనైతే ఒక స్టెప్ అయితే తీసుకోవాలి అనుకోవట్లేదు, వీళ్ళకి ఒక ఛాన్స్ అనేది కూడా ఇవ్వాలి అని అనుకోవట్లేదు మీరు. ఓకేనా? మీకు నైట్ టైం నిద్ర పట్టట్లేదండి, ఆలోచనల మీద ఆలోచనలు వస్తున్నాయి, వీళ్ళ ఫీలింగ్స్ వీళ్ళ ఎమోషన్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. అంటే గతంలో మీరు వాళ్ళు కలుసున్నప్పుడు మీటింగ్ ఉన్నవి కానివ్వండి, కలుసున్నప్పుడు కానివ్వండి, అండ్ ఎక్కడన్నా ప్లేస్లో తిరిగినవి కానివ్వండి, మీకు సడన్గా గుర్తు రావటం, సడన్గా నైట్ టైం ఉలిక్కిపడి లేచి నిద్రలో ఏడవటం అలాంటివి మీకు జరుగుతున్నాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మీరు ఇంకా ఎక్కువగా బాధపడుతున్నారు, లేట్ నైట్స్ అవుతున్నాయి పడుకోవటానికి కూడా. దాని అంటే భర్తకు కానివ్వండి, అంటే వైఫ్కి కానివ్వండి, తెలియకుండా మీలో మీరే బాధపడుతూ ఉంటారు. అంటే చుట్టుపక్కల వాళ్ళు తెలియకుండా వాళ్ళు గమనిస్తారేమో అని అన్నట్లుగా చుట్టుపక్కల మీ ఫ్యామిలీ వాళ్ళకి తెలియకుండా బాధపడుతూ మీలో మీరే బాధపడుతూ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మళ్ళీ వెంటనే సడన్గా మళ్ళీ వీళ్ళ వైజ్గా ఒక ఛాన్స్ తీసుకుందామా అంటే నైట్ టైం ఏదైతే మీరు బాధపడుతున్నారో దానివల్ల సడన్గా నేను ఉండలేకపోతున్నాను, ఒక ఛాన్స్ తీసుకుందామా వీళ్ళ వైపు, రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్దామా అంటే వీళ్ళు వస్తే ఓకే చెప్దామా, నేనైతే నా అంతటికి నేనైతే రిలేషన్షిప్లో నుంచి ఈ రిలేషన్షిప్ ఓకే చెప్పను, వాళ్ళంతటిగా వాళ్ళు వస్తే ఓకే చెప్దామా అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారనమాట. ఏదైతే మీరు ప్లేస్ చూస్తున్నారు అంటే వర్క్ చేసుకున్న దగ్గర కానివ్వండి, లేకపోతే బయట ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానివ్వండి, అక్కడ చూసినప్పుడు కానివ్వండి, మీకేంటంటే ఆ పర్సన్ సడన్గా గుర్తుకొస్తూ ఉంటారు. నైట్ టైం అదే ఆలోచనలో ఉండి నిద్ర పట్టక పోనీ ఈ పర్సన్ వైజ్గా ఒక ఛాన్స్ తీసుకుందామా అన్న ఆలోచన మీకు కూడా వస్తుంది. చెప్పాను కదా, కొద్దిగా గొప్ప మీకు కూడా వీళ్ళంటే ఆ ప్రేమ ఉంది.
దానివల్ల కూడా మీరు ఎమోషన్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. మీకు తెలియకుండానే ఎమోషన్స్ అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. వాళ్ళ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి వాళ్ళ మీద మీకు తెలియకుండానే. గతంలో ఈ పర్సన్ రిలేషన్షిప్ని నిలబెట్టుకోలేదు, ఇప్పుడు ఒక ఛాన్స్ ఇచ్చి చూసినా సరే నిలబెట్టుకుంటారా లేదా అన్న కన్ఫ్యూజన్ కూడా మీలా ఉంది. ఈ పర్సన్ ఇప్పుడు నిలబెట్టుకుంటారా లేదా అన్న అనుమానము ఉంది. అంటే ఎవరికైతే రీబోత్ అయినాయో వాళ్ళకు కూడా వీళ్ళు ఏంటంటే నిలబెట్టుకుంటాను అంటారు, కాసేపేమో లేదు లేదు థర్డ్ పార్టీ ఉన్నారు, లేదు లేదు నేను ఉండలేకపోతున్నాను అని కొంచెం సేపు అంటూ ఉంటారు. కాబట్టి మీకు కన్ఫ్యూజన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి, చెప్పాను కదా, ఒక్కొక్కసారి నిలబెట్టుకోవాలి అనిపిస్తుంది. వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్ వాళ్ళు ఎప్పుడైతే గుర్తొస్తారో మీకు సడన్గా, అప్పుడు ఏంటంటే మీకు కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అనిపిస్తుంది, నిలబెట్టుకోవాలి అనిపిస్తుంది. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటే బాగుండు అన్న ఆలోచన కూడా మీకు వస్తూ ఉంటుంది అనమాట. లేదు మళ్ళీ వాకవే చేసేయాలి, జగులవుతున్నారు మీరు కూడా, అటు ఇటు జగులవుతున్నారు. కాసేపు కావాలనిపిస్తుంది, కాసేపు వద్దు నేను ఉండలేను ఈ రిలేషన్షిప్ అట్లా, వాళ్ళు చేసిన మోసం కానివ్వండి, బాధ కానివ్వండి, పెయిన్ కానివ్వండి, ఏదైనా సరే సడన్గా గుర్తొచ్చి మళ్ళీ లేదు లేదు నేను ఈ రిలేషన్షిప్లో ఉండలేను, నా వల్ల కాదు, నేను భరించలేను అని మళ్ళీ ఒక అసహ్యం వస్తుంది. మళ్ళీ వెంటనే మళ్ళీ సడన్గా ఎక్కడో కొంచెం కొద్దో గొప్ప ప్రేమ ఉండటం వల్ల మళ్ళీ ఈ రిలేషన్షిప్ కావాలి అనిపించడం, మళ్ళీ నిలబెట్టుకోవాలి అని అనిపించడం, లేదు మళ్ళీ వాకవే చేసేయాల్సిందే తప్పదు, ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు వద్దు అని వాకవే చేసేయాలన్న ఫీలింగ్స్ మళ్ళీ వస్తూ ఉంటాయన్నమాట. చెప్పాను కదా, మీ లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉంది అన్న ఆలోచన మీకు ఇక్కడే ఫస్ట్లోనే తెలిసిపోయింది. మీ లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉందా అన్న ఆలోచన మీకు వస్తుంది. ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీని చూసుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. వాళ్ళ లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ వైజ్గా కూడా ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ వీళ్ళు వాళ్ళ లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉంది కదా, వీళ్ళు గతంలో కూడా ఈక్వల్గా సమానంగా ప్రేమ లేదు, ఇప్పుడు ప్రేమగా ఎలా ఉంటారు, ప్రేమగా ఎలా చూపిస్తారు అన్న కన్ఫ్యూజన్ కూడా మీలో ఉందన్నమాట. దానివల్ల కూడా మీకు డిప్రెషన్ లాంటి ఫీలింగ్ రావటం, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారా లేదా, వీళ్ళ లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉంది, నా లైఫ్లో కూడా ఫ్యామిలీ ఉంది, ఈక్వల్గా సమానంగా ఉంటామా లేదా, లైఫ్లో అంటే లైఫ్ లాంగ్ ఉంటామా లేదా అన్న కన్ఫ్యూజన్ కూడా మీలో ఉంది. మీకు కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలని అని అనిపిస్తుంది. చెప్పాను కదా, కొద్దిగా గొప్ప ప్రేమ ఉండటం వల్ల మీకు కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, తెలియని ఒక అలజడిలాగా ఉంటుంది. మీరు గతంలో చాలా ప్రయత్నాలు చేశారండి నిలబెట్టుకోవాలి అని, కానీ ఈ పర్సనే కాలదనుకొని ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, నాకు అక్కర్లేదు అన్నట్లుగా గతంలో వెళ్ళిపోయారు. ఏదైతే మీ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయో, గొడవలు జరిగాయో దానివల్ల కూడా ఈ పర్సన్ వాకవే చేసేసారో. గతంలో చాలా బతిమలాడారు, సారీ చెప్పారు, ఇంకా చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఈ పర్సన్ మాట వినకుండా రిలేషన్షిప్లో నుంచి ఎండ్ చేసేసారనమాట.
ఎవరికైతే మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మీరైతే మ్యారేజ్ చేసుకోవాలి ఆ పర్సన్ని అనే ఆలోచన అనేది చేస్తున్నారండి. కొంతమంది ఎవరికైతే లవర్స్ చూస్తున్నారో వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే లవర్స్ వాళ్ళకైతే మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే ఒక మంచి సంతోషకరమైన వాతావరణం కావాలి, మీతోటి వాళ్ళతోటి సంతోషకరమైన వాతావరణం కావాలి, హ్యాపీగా ఉండాలి వీళ్ళతోటి అనే ఆలోచన అనేది మీరు చేస్తున్నారనమాట. కానీ అలా జరగట్లేదే అన్న ఒక్కొక్కసారి అలా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా జరగట్లేదు కదా, వీళ్ళు ఇచ్చిన బాధకి ఇప్పుడు ప్రెజెంట్ ఇస్తున్న బాధకి చాలు ఇంకా నేను భరించలేను అన్న ఆ పెయిన్ కూడా మీలో ఉందన్నమాట. ఇక్కడ మీ పార్ట్నర్ వైజ్గా తీస్తాను. ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజనేట్ అవుతాయో మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజనేట్ అవుతాయి. ముందే ఇందాక చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడైతే మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే అండి, మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురావాలని కానివ్వండి, లేకపోతే కొత్తగా లవ్ చేసుకున్న వాళ్ళకైతే మీ పర్సన్ వైజ్గా ప్రపోజ్ చేయాలి అని అనిపిస్తుంది. సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే మీతో మళ్ళీ ఇదివరకు లాగా ఉండాలి, ఇదివరకు లాగా హ్యాపీగా ఉండాలి, మళ్ళీ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని అనిపిస్తుంది, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ఫీలింగ్స్ ఎమోషన్ అన్నీ వస్తున్నాయి. చెప్పాను కదా, ఒక ఆఫర్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు, మీకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలి, మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అన్న ఆలోచన వీళ్ళలో వస్తుందన్నమాట. కానీ వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అది ఇంకా ఎందుకో చూద్దాము. అంటే దేనికి బాధపడుతున్నారు అంటే వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఉండొచ్చు. దానికి వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ వైజ్గా నేను ఎలా ఒప్పించాలి, థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, ఆల్రెడీ నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాయి. కొంతమందికి థర్డ్ పర్సన్ వైజ్గా తెలిసింది, కొంతమందికి థర్డ్ పర్సన్ వైజ్గా తెలియలేదు. కానీ ఒకవేళ రేపటి నాడు తెలిస్తే ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సమస్యల్లో ఉన్నాను, సమస్యలు ఫేస్ చేస్తున్నాను. అంటే బయట సొసైటీ కానివ్వండి, ఇంట్లో ఫ్యామిలీ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, చాలా బాధపడుతున్నారు. అండ్ మీ గురించి కూడా ఈ పర్సన్ అయితే ఆలోచన ఏదైతే చేసినప్పుడు అది కూడా ఆలోచిస్తున్నారు. అంటే మీ వైపుగా గతంలో మోసం చేశారు కాబట్టి దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గతంలో మోసం చేసినట్టుగా ఇప్పుడు చేయకూడదు, ఇప్పుడు మోసం చేస్తే మాత్రం ఆ రిలేషన్షిప్ వేరేలా ఉంటుంది, మోసం చేయకుండా అయితేనే రిలేషన్షిప్ని రివర్స్ చేయాలి, లేకపోతే వదిలేసేయాలి. మళ్ళీ మోసగాడిని మోస వ్యక్తిగా మళ్ళీ చూస్తారు. ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకునేటట్లయితేనే మాత్రమే ఈ రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా వీళ్ళకి వస్తుందండి. చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు.
వీళ్ళు బాధలు అంటే బయట చెప్పాను కదా, బయట వ్యక్తులతో కానివ్వండి, సొసైటీలో కొన్ని కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, థర్డ్ పర్సన్ వైజ్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు, చాలా బాధపడుతున్నారు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, ఎవరికి చేసిన మోసాన్ని వాళ్ళకి చూపిస్తుంది అనమాట. వీళ్ళ వైజ్గా ఈ రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావాలి. అలా తీసుకొస్తేనైనా సరే మీ వైపుగా తీసుకొస్తే నా లైఫ్లో ఏమన్నా కొంచెం మంచి జరుగుతుందేమో, కొంచెం ఇలాంటి సిచ్యువేషన్ లేకుండా ఇంత బ్యాడ్గా లేకుండా కొంచెం రిలీఫ్ అవుతుందేమో, కొంచెమన్నా చీమంత, కొంచెం కొండంత కాకపోయినా చీమంత అయినా సరే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయేమో మీ వైపుగా గ్రోత్ తీసుకొస్తే, అంటే మీ వైపుగా నిలబెట్టుకుంటే. ఓకేనా? సెట్ చేస్తున్నారండి వీళ్ళు ఆన్లైన్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటి వాటిల్లో ఈ పర్సన్ ఏంటంటే సెట్ చేస్తున్నారు. ఎవరికైతే ఎదురెదురుగా ఉండి వర్క్లో ఉన్న వర్క్ చేసుకుంటునే వాళ్ళు కానివ్వండి, ఎదురెదురు హౌస్ కానివ్వండి, లేకపోతే ఒకే ఊళ్ళో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ పర్సన్ ఏంటంటే సెట్ చేస్తున్నారు మిమ్మల్ని. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఈ రిలేషన్షిప్ పట్ల ఎలా ఉంటున్నారు, గతంలో ఉన్నట్టే ఉంటున్నారా, లేకపోతే ఈ రిలేషన్షిప్ బాధపడుతున్నారా, లేకపోతే మీకు కూడా ముందుకు తీసుకువెళ్ళాలని ఉందా, లేకపోతే మీరు నన్ను ఇంతకు ముందులాగా లవ్ చేస్తున్నారా లేదా అన్న దాని గురించి ఈ పర్సన్ సెట్ చేస్తున్నారనమాట మీ వైపుగా. మీలో కన్ఫ్యూజన్ మీలో కూడా వచ్చిందండి, ఇక్కడ వచ్చింది ఈ కార్డు. మీలో కూడా ఈ కన్ఫ్యూజన్ అనేది ఉంది ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా, ఎక్కడో కొద్దో గొప్ప ప్రేమ ఉండటం వల్ల మీలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. అటు ఇటు కన్ఫ్యూజన్ అవుతున్నారు, అటు ఇటు జిగులు అవుతున్నారు. ఈ పర్సన్ నిలబెట్టుకుంటారా లేదా, ఈ పర్సన్ వాకవే చేసేస్తారా, అసలు నిలబెట్టుకున్నప్పుడు నా లైఫ్లోకి రావటం ఎందుకు, నన్ను ఇలా చేయటం ఎందుకు, నన్ను ఇలా బాధ పెట్టడం ఎందుకు, ఎవరు రమ్మన్నారు అసలు ఈ రిలేషన్షిప్లోకి, ఓకే ఎండ్ చేసేసారు, గతంలో వదిలేసి వెళ్ళిపోయారు, మళ్ళీ సడన్గా వచ్చి రిలేషన్షిప్ రీబో చేద్దామని అని చెప్పటం ఎందుకు, మళ్ళీ ఆన్ ఆఫ్ చేసుకోవటం ఎందుకు, ఎందుకు ఇదంతా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్న కన్ఫ్యూజన్ మీలో కూడా ఉంది. అది కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారని ఈ పర్సన్కి తెలుసు. మీకు ఏమీ అర్థం కావట్లేదు, ఈ రిలేషన్షిప్ని ఆన్ ఆఫ్ చేస్తున్నాను, సరిగా ఉండట్లేదు, సరిగా మాట్లాడట్లేదు, రీబోట్ చేశాను కానీ కాల్ కానీ మెసేజ్ కానీ సరిగా చేయట్లేదు, ఆన్ ఆఫ్ చేస్తున్నాను అన్న విషయం వీళ్ళకి తెలుసు కాబట్టి మిమ్మల్ని కూడా కన్ఫ్యూజన్లో పెడుతున్నాను అన్న విషయం వీళ్ళకి తెలుస్తుందన్నమాట. లేదు నేను వాకవే చేయాల్సిందే, ఎందుకంటే మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టడం వీళ్ళకి ఇష్టం లేదు. రిలేషన్షిప్ రీబోత్ చేసింది సరే, నిలబెట్టుకునేటట్టయితేనే పూర్తిగా లైఫ్ లాంగ్ ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకునేటట్టయితేనే ఈ రిలేషన్షిప్లో ఉండాలి, లేకపోతే వాకవే చేయాల్సిందే తప్పదు అన్న ఆలోచనలోకి వచ్చేసారనమాట. గతంలో కూడా అలా ఉండబట్టి వాకవే చేసేసారు. ఇప్పుడు అట్ ప్రెసెంట్ కూడా అలాగే చేయాల్సి వస్తుందేమో అన్న ఆలోచన వస్తుంది. వీళ్ళకి కొత్త ఐడియాస్ అనేవి వస్తున్నాయండి, న్యూ ఐడియాస్ అనేవి వస్తున్నాయి. కానీ అది ఎలా అమలు పరచాలి అర్థం కావట్లేదు. అమలు పరిస్థితి ఎలా వస్తుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమవుతుందో తెలియదు అన్న కన్ఫ్యూజన్ కూడా వీళ్ళలో ఉందన్నమాట. మనీ వైజ్గా 2 కార్డ్స్ వచ్చాయి. మనీ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చెప్పాను కదా, ఒక ఛాన్స్ అయితే తీసుకుందాం అనిపిస్తుంది. ఈ కొత్తగా వచ్చిన ఆలోచనల్ని అమలు పరుద్దాము, ఒక ఛాన్స్ తీసుకుందాము అనిపిస్తుంది. కానీ వీళ్ళ వైపుగా మనీ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బయట వ్యక్తులతో మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఎలా తీరవాలి, ఎలా చేయాలి? మీ వైపుగా కూడా ఏదైనా మనీ ఇవ్వాల్సి ఉంటే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. కొత్త ఐడియాస్ అయితే వస్తున్నాయండి కొంతమందికి ఈ రిలేషన్షిప్ పట్ల ఎలా నిలబెట్టుకోవాలి అని. ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ గురించి మీరు, వాళ్ళకైతే మీ పర్సన్కి అయితే న్యూ ఐడియాస్ వస్తున్నాయండి. అవి ఏంటంటే అమలు పరచడానికి భయపడుతున్నారు ఈ పర్సన్. వీళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి. కానీ రిలేషన్షిప్ పట్ల ఒక స్టెప్ అనేది ముందుకు వేయటానికి భయపడుతున్నారు. అంటే చెప్పాను కదా, ఐడియాస్ వస్తున్నాయి కానీ అవి ముందుకు పెట్టడానికి ఏమవుతుందో ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్ అయితే రాలేదు. ఒకవేళ అలా చూస్తే మాత్రం చెప్తున్నాను, చూద్దాం ఇక్కడ ఈ కార్డ్స్ ఏమైనా వస్తాయేమో. వీళ్ళలో కూడా చేంజెస్ అనేవి వస్తున్నాయి. వీళ్ళల్లో కూడా మార్పులు అనేవి వస్తున్నాయి. ట్రాన్స్ఫర్మేషన్ అనేది వీళ్ళలో కూడా జరుగుతుంది. మీకు న్యాయం చెప్పాను, ఇంకా రాలేదేంటా అనుకున్నాను. థర్డ్ పర్సన్ కార్డ్ రాలేదేంటా అనుకున్నాను, వచ్చింది. మీ వైపుగా న్యాయం చేయాలి, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ సడన్గా వీళ్ళ లైఫ్లో మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు కదా, నా లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారు, ఎలా చేయాలి? కన్ఫ్యూజన్, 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 ఇద్దరు కన్ఫ్యూజన్ అయిపోతున్నారు. ఇద్దరు ఏదో ఒక స్టెప్ తీసుకోకపోతే రిలేషన్షిప్ ఎలా నిలబడుతుంది? మీరన్నా వాకవే చేసేయాలి, వాళ్ళన్నా ముందుకు రావాలి. వాళ్ళు ఎలాగో ముందు రావట్లేదు, మీరైతే రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయాలి అని అనుకుంటున్నారు కదా, అదే చేసేయండి. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మోసం చేయరు అన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ ఏంటంటే ఎలాంటి పర్సన్ అయినా సరే థర్డ్ పర్సన్కి తెలిసినా రేపటి నాడు ఫ్యామిలీ ఉంది కాబట్టి ఈ వీళ్ళు ఏంటంటే ఇలాగే జగులు అవుతూ ఉంటారు, రెండు విషయాల మధ్య జగులు అవుతూ ఉంటారు. నేను ఈక్వల్గా సమానంగా ఇద్దరికి ప్రేమను పంచలేను అన్న క్లారిటీకి లేక వీళ్ళు బాధపడుతూ ఉంటారు, మిమ్మల్ని బాధపడుతూ ఉంటారు. ఇది మీ ఇష్టం, మీకు ఎలా ఆలోచన అనేది మీ ఇష్టం అది. వీళ్ళలో అయితే మార్పులు అయితే వస్తున్నాయి కానివ్వండి, స్టెప్ అనేది తీసుకోవట్లేదు. మీరైతే దూరం పెడుతున్నారు ఈ పర్సన్ని, నాకు వద్దు, నాకు అక్కర్లేదు అని రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేస్తున్నట్టే ఉన్నారు. కానీ ఇక్కడ ఈ పర్సన్కి అయితే చేంజెస్ అనేవి వస్తున్నాయి. ఇంతకు ముందులా లేదు రిలేషన్షిప్, ఇప్పుడు ఇక్కడ కొత్త ఐడియాస్ కూడా వస్తున్నాయి. కానీ నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మీకు అనిపించేది మీరు చేయాలి కాబట్టి నాకు అలా అనిపిస్తుంది. వీళ్ళైతే స్టెప్ తీసుకోరు, మీరు వాకవే మోడ్లోనే ఉండండి. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో స్టెప్ తీసుకోవటానికి చూద్దాం, ఓకేనా? మీరైతే వాకవే చేసేసేయండి, నాకు అక్కర్లేదు రిలేషన్షిప్ అని మీరైతే వాకవే చేసేయండి, ఓకేనా? ఇక్కడ మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అయ్యాయో ఇక్కడ మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతే రెజినేట్ అవుతాయి. మీ ఫీలింగ్స్ ఎంతవరకు రెజినేట్ అయ్యాయో మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ కూడా అంతవరకు రెజినేట్ అవుతాయి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కానివ్వండి, వాట్సాప్ పే పనిచేస్తుంది, వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్స్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ నాకు వస్తాయి, ఇంకా నేను ఎక్కువగా చెప్పగలుగుతాను, ఓకేనా? ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాను కాబట్టి లైక్స్ చేయమంటున్నాను. కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి ఎంతవరకు రెజినేట్ అయింది అనేది, ఓకేనా? Thank you అండి, బాయ్.